గత 25 రోజుల నుంచి త్రాగడానికి మంచినీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెలకలపల్లి గ్రామంలో వారు మీడియాతో మాట్లాడారు. గ్రామంలో ఒక బిందెడు నీటి కోసం కిలోమీటర్ దూరం వెళ్లాల్సి వస్తుందన్నారు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోకపోవడంతో తమ సమస్య ఇంకా అలాగే ఉందని గ్రామస్తులు వాపోయారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ నీటి సమస్యను పరిష్కారం చేయాలని కోరారు.
పెద్దదయ్యా, మాకు నీళ్ళు లేవు. ఈడికి 3 సార్లు కూడా ఎవరెవరికో చెప్పితే ఈడ పంచాయతీ సెక్రటరీ అని ఉంది, వాళ్ళకి చెప్పినా పట్టించుకుంటలేరు. ఎవరికి చెప్పినా పట్టించుకుని నెల ఆయా మాకు నీళ్ళు లేక రామరామ కోసం పడుతున్నాం. మరి మమ్మల్ని పట్టించుకునడమే లేదు. మేము ఎట్లా బతకాలి, మా బాధ ఏంది, మా గోస ఏంది, ఎవరు చూడాలి.
నీళ్ళు అయితే బాగా నీళ్ళు సాయం చేయండి సార్.
20 రోజులే బయట నుంచి మొత్తం.
నీళ్ళు దొరుకుతలేవు సారు. ఇక మా పల్లె అంటే జర దయచేసి మేము దాగేటట్టు మీరు ఉంచుకోండి మీ దయ.